అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటును అడ్డుకోవడం తగదని కాపు సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. రావులపాలెంలోని శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో కాపు సంఘం నాయకులు మీడియా సమావేశం నిర్వహించి ఈ అంశంపై మాట్లాడారు. గత మూడు సంవత్సరాలుగా విగ్రహం ఏర్పాటు చేసి ఏర్పాటు కోసం ప్రజాప్రతినిధులు, అధికారులను కలిసి మొరపెట్టుకున్న స్పందన లేదని తెలిపారు. కొత్తపేట నియోజకవర్గంలో అనేక వర్గాలు తమ విగ్రహాలు ఏర్పాటు చేసుకున్నాయని, అయితే కేవలం రావులపాలెంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని మాత్రమే వ్యతిరేకించడం వెనుక ఉద్దేశం ఏమిటని ప్రశ్నించారు.
కృష్ణదేవరాయల కాపు కళ్యాణ మండపం గత ఇరవై మూడు సంవత్సరాల నుండి కట్టుకోవడం జరిగింది. దీన్ని కట్టుకునే టైంలో కూడా ఇక్కడ ఏమీ కూడా లేవు. ఈ ఎన్నో మూడు సంవత్సరాలు బట్టి పదిహేను సంవత్సరాలు బట్టి దీన్ని కృష్ణదేవరాయల బొమ్మ పెట్టుకోవాలి మా కోరిక, మా మా అందరి కోరిక. దాని గురించి ఎన్నో ప్రయత్నాలు చేసుకుని అన్ని విధాలా చేసుకుంటూ జరుగుతుంది. చేసుకునేటప్పటికి అన్ని మేము ఇలా పెట్టే టైంకి అలా వచ్చి కొన్ని ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఊళ్ళో పెద్దలందరూ కూడా కలిసిమెలిసి ఆడుతూ సంఘీ సంఘీభావంగా ఉంటాం. ఒక అన్న ఊరి నిండా విగ్రహాలు పెట్టుకున్నారు. ఒక విగ్రహం గురించి మా మీద దెబ్బలాడుతాం, మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి చాలా బాధగా ఉంది. అలాగే ఇతర ఎస్సీలకి అందరూ కూడా కలిసిమెలిసి మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ ఉన్న వాళ్ళు కూడా కాపులు అందరూ కూడా కలిసిమెలిసిగా ఉండి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.